జూన్ నాలుగో వారంలో తులారాశి వారికి 1, 2, 3 వారాలలో ఉన్నటువంటి చిక్కులు తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. అది కూడా భగవదానుగ్రహం, తీర్థయాత్రల వల్ల కానీ, గురుసేవ వల్ల కానీ, మాతాపితృల ఆశీర్వచనం వల్ల కానీ తొలగేటువంటి అవకాశం మెండుగా ఉంది. వీరు ఈ తులారాశి వారు నాలుగో వారంలో శుభ వార్తలు వింటారు. డబ్బుకు అవసరాలకు డబ్బు అందుతుంది. వీరు కుటుంబ సభ్యులతో సౌఖ్యమైనటువంటి జీవితం గడిపేటువంటి అవకాశం మెండుగా ఉంది. వ్యాపారస్తులకు వారు చేసేటువంటి వ్యాపారం కలిసి వస్తుంది. రైతులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. విద్యార్థులకు కూడా జూన్ నాలుగో వారంలో మంచి వార్త, మంచి ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు జ్ఞాన సరస్వతి అమ్మవారిని ప్రార్థించినట్టయితే విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఓం ఐం నమః, ఓం ఐం నమః అనేటువంటి మంత్రాన్ని రోజు 108 పర్యాయాలు పఠించినట్టయితే ఇంకా ఇంకా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఈ జూన్ నెలలో తులారాశి వారికి నాలుగో వారం విశేషమైనటువంటి ఫలితం కాబట్టి మరి వీరు ఆయా వారాలలో చెప్పినటువంటి పరిహారాలు చేసుకొని సఫలీకృతం కావాల్సిందిగా మరొకసారి కోరుతూ శుభం భూయాత్.